శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Guruswamy Ramaiah, cell number 9888933953. ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఎవరు అవునన్నా కాదన్నా రేపటి నుంచి మీనరాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. వీరి జీవితంలో కొత్త సవాళ్లను ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా అనుకోని వ్యక్తి రాకతో ఈ రాశి వారి జీవితంలో ఊహించని కీలక మార్పులు జరగబోతున్నాయి. అయితే ఈ రాశి వారి జీవితంలో రేపటి నుంచి జరగబోయేది ఏంటి? వీరి జీవితంలో రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు? అలాగే అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎలాంటి కీలక మార్పులు జరగబోతున్నాయి? అలాగే వీరి జీవితంలో శుభ ఫలితాలు పొందటం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశివారు కార్యసాధకులు. చేపట్టిన పనుల్లో విజయం సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా ఎదిరించి పోరాడతారు. అయితే వీరికి ఉన్నటువంటి బలహీనత ప్రేమకు లొంగిపోతారు. ప్రేమించిన వ్యక్తుల పట్ల అమితమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచుకుంటారు. వీరికి ప్రారంభ జీవితంలో ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వివాహం తర్వాత జీవితం చాలా బాగుంటుంది. ముఖ్యంగా రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో ఎన్నో ఊహించని కీలక మార్పులు జరగబోతున్నాయి. అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితమే మారిపోతుంది. అయితే రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో జరగబోయేదేంటి, వీరి జీవితంలో ఎటువంటి కీలక పరిణామాలు ఎదుర్కోబోతున్నారు అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరు వృత్తిపరంగా సానుకూల ఫలితాలను పొందబోతున్నారు. వృత్తిపరంగా చేసే పనిలో సామర్థ్యం మెరుగుపడడంతో వృత్తిపరమైన సంబంధాలు అభివృద్ధి చెందుతాయి. చేసేటటువంటి పనిలో మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తిపరంగా ఆదాయం మెరుగుపడుతుంది. అయితే కొత్త సవాళ్లతో కూడిన పనులు చేపట్టడంతో వృత్తిపరంగా పని ఒత్తిడి పెరుగుతుంది. అలసట తప్పదు. వీరికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఆశించిన స్థాయిలో లాభాలు పొందలేకపోతారు. ముఖ్యంగా రానున్న సమయంలో వీరికి వ్యాపారపరంగా అత్యధిక లాభాలు రావు. అలాగే నష్టం కూడా వాటిల్లదు. ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అయితే కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా రానున్న సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి అనుభవజ్ఞుల సలహాలు పాటించడం మంచిది. అలాగే వ్యాపారపరంగా గతంలో చేసినటువంటి రుణాల వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే రానున్న సమయంలో చేసేటటువంటి భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి.
రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఊహించని లాభాలను పొందుతారు. అలాగే రానున్న సమయంలో వృత్తి వ్యాపార పరంగా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. ఈ రాశి వారు వృత్తిపరంగా చూసుకున్నట్లయితే ఆదాయం బాగుంటుంది. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వారి అర్హతకు తగినటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగం చేసే ప్రదేశంలో మంచి గుర్తింపును కూడా పొందుతారు. పై అధికారుల నుండి, సహ ఉద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగపరంగా నూతన అవకాశాలు పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వారు ఆశించినటువంటి ప్రమోషన్లు, స్థాన బదిలీలు పొందబోతున్నారు. ముఖ్యంగా రానున్న సమయంలో ఈ రాశివారు ఎవరైతే దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తూ ఉంటారో వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే రానున్న సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చేసేటటువంటి విదేశీ ప్రయత్నాలు ప్రారంభంలో అవరోధాలు ఏర్పడినప్పటికీ కూడా సఫలమవుతాయి. ఈ రాశి వారికి విద్యపరంగా చాలా బాగుంటుంది. విదేశాలలో ఉన్నత విద్య అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు శ్రమ అధికమైనప్పటికీ కూడా ఆశించిన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా రానున్న సమయంలో వీరు ఏ విషయం పరంగానైనా సరే పరిశోధనలు ప్రారంభిస్తే అవి సఫలమవుతాయి. ముఖ్యంగా వీరు చేపట్టిన పనుల్లో పట్టుదలతో లక్ష్యాలను సాధిస్తారు. అయితే ఈ సమయంలో వీరు మాట తీరు మెరుగుపరుచుకోవలసి ఉంటుంది. లేదంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులు నూతన పదవులను చేపట్టే అవకాశం ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సాహిత్యపరంగా ఉన్నవారికి కెరీర్ అభివృద్ధి ఉంటుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే కళారంగంలో ఉన్నవారు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉన్నత అవకాశాలను పొందుతారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా విజయం బాటగా ముందుకు వెళుతారు. వ్యవసాయదారులకు రానున్న సమయం చాలా బాగుంటుంది. పెట్టుబడికి తగినటువంటి లాభాలను పొందుతారు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే అనుకూల వాతావరణం ఏర్పడబోతోంది. గతంలో కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. బంధువులతో, స్నేహితులతో సమయాన్ని ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడతాయి. అలాగే ఈ రాశి వారికి రానున్న సమయంలో ప్రేమ వివాహాలు సఫలమవుతాయి. కుటుంబ సభ్యులకు అంగీకారంతో ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందే అవకాశం ఉంది. అలాగే అవివాహితులు అంటే వివాహం కాని వారు వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఈ సమయంలో వీరు వివాహ సంబంధం విషయంలో కాస్త జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ముఖ్యంగా వివాహం విషయంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే సంబంధాల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. వీరికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీరు ఎటువంటి వాదనకు దిగకూడదు. ఎందుకంటే ఈ సమయంలో వివాహ జీవితంలో అనవసరంగా గొడవలు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం మంచిది. మీ సంతానపరంగా శుభవార్తలు వింటారు. అలాగే ఎవరైతే సంతానం కోసం వేచి ఉన్నారో వారికి రానున్న సమయంలో సంతాన యోగం కూడా కలగనుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారు.
గతంలో చేసినటువంటి రుణాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆదాయం అధికంగా లేనప్పటికీ ఖర్చులకు సరిపడా ధనం లభిస్తుంది. ముఖ్యంగా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే వీరు ఈ సమయంలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే అధికంగా ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే రానున్న సమయంలో వీరు ఎవరి వద్ద కూడా రుణాలు అస్సలు తీసుకోకూడదు. ఒకవేళ పరిస్థితులు తప్పదు అనుకుంటే బ్యాంకు నుండి, సహకార సంస్థల నుంచి రుణాలు తీసుకోవడం మంచిది. మిత్రుల నుంచి, బంధువుల నుంచి రుణాలు తీసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే తెలిసిన వారి వల్ల డబ్బుల విషయంలో గొడవలు సంభవించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రానున్న సమయంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందుతారు. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పవు. ముఖ్యంగా కీళ్ల నొప్పులు, నాడీ సంబంధిత వ్యాధుల వల్ల కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే సరైన సమయానికి నిద్రపోకపోవడం, ఆహారం తీసుకోకపోవడం వంటి పనుల వల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు సరైన సమయానికి నిద్రపోవడం, పౌష్టికాహారాన్ని తీసుకోవడం చేయాలి. వీలైతే ఒత్తిడి, మానసిక ఆందోళన తగ్గించుకోవడం కోసం ప్రతినిత్యం వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేస్తే మంచిది. ఈ రాశి వారి జీవితంలోకి రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు, ఆ అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎటువంటి కీలక మార్పులు జరగబోతున్నాయి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరి జీవితంలోకి రాబోతున్న ఆ అనుకోని వ్యక్తి ఎవరో కాదు, వీరికి ఎంతో కాలంగా బాగా పరిచయంలో ఉన్న దూరపు బంధువు. ఈ వ్యక్తి రాకతో వీరి జీవితమే మారిపోతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు సద్దుమణిగే అవకాశం ఉంది. అయితే ఆ వ్యక్తి రాకతో ఈ రాశి వారి వైవాహిక జీవితంలో గొడవలు సంభవించే అవకాశం ఉంది. అలాగే వీరు కెరీర్ పరంగా ఆ వ్యక్తి ప్రమేయం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే ఈ వ్యక్తి వీరి జీవితంలో ఎంతో కాలంగా ఉండరు. కాబట్టి వీరు ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొంటే ఖచ్చితంగా జీవితంలో సత్ఫలితాలను పొందుతారు. మీనరాశి వారు జీవితంలో శుభ ఫలితాలు పొందటం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. తల్లిదండ్రుల యందు, గురువుల యందు భక్తిని కలిగి ఉండాలి. గురువారం రోజున ఉపవాస నియమాన్ని ఆచరించాలి. అలాగే గురువారం దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకుని దత్త చరిత్రను పారాయణ చేయటం ద్వారా జీవితంలో శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశివారు జీవితంలో ఆశించిన ఫలితాలను పొందటానికి పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఆదిత్య హృదయ పారాయణ చేయాలి. శుక్రవారం రోజున పేదలకు, లేనివారికి అన్నదానం, వస్త్రదానం చేయాలి. శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. శని, రాహు, కేతువులకు శాంతి పూజలు నిర్వహించాలి. గోమాతకు ఆహారాన్ని తినిపించాలి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని రక్తదానం చేయటం ద్వారా విశేషమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు. సో చూశారు కదండి, ఎవరు అవునన్నా కాదన్నా రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో జరగబోయేదేంటి, వీరి జీవితంలోకి రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎటువంటి కీలక మార్పులు పొందబోతున్నారు, అలాగే వీరి జీవితంలో శుభ ఫలితాలను పొందటానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మీనరాశి వారు ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.